ఏపీ ఫైబర్ నెట్ కార్పొరేషన్ మాజీ ఎండీని సస్పెండ్ చేశారు. అవకతవకలకు పాల్పడ్డారని మధుసూదన్ రెడ్డిపై అభియోగాలు నమోదయ్యాయి. సో కేంద్ర సర్వీస్ నిబంధనలను ఉల్లంఘించినట్లు సస్పెన్షన్ ఉత్తర్వుల్లో ప్రభుత్వం పేర్కొంది. అమరావతి వదిలి వెళ్లకూడదంటూ ఆదేశాలు జారీ అయ్యాయి. 2008 బ్యాచ్కు చెందిన ఐఆర్ఎస్ అధికారి మధుసూదన్ రెడ్డిని ఇప్పుడు సస్పెండ్ చేశారు. కేంద్ర సర్వీస్ నిబంధనలని ఉల్లంఘించినట్లుగా సస్పెన్షన్ ఉత్తర్వుల్లో ప్రభుత్వం పేర్కొంది. ఏపీ ఫైబర్ నెట్ కార్పొరేషన్ మాజీ ఎండీ సస్పెన్షన్కు గురయ్యారు. అవకతవకలకు పాల్పడ్డారని మధుసూదన్ రెడ్డిపై అభియోగాలున్నాయి. అందుకే కేంద్ర సర్వీసు నిబంధనలు ఉల్లంఘించినట్లు సస్పెన్షన్ ఉత్తర్వుల్లో ప్రభుత్వం పేర్కొంది. అండ్ అలాగే అమరావతి వదిలి వెళ్లకూడదని కూడా ఆదేశాలు జారీ చేసింది. 2008 బ్యాచ్కు చెందిన ఐఆర్ఎస్ అధికారి మధుసూదన్ రెడ్డి ఇప్పుడు సస్పెన్షన్కి గురయ్యారు. ఇక మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ మరింత సమాచారం అందిస్తారు లైవ్లో. ఈశ్వర్, ఏమనుంది సస్పెన్షన్ ఉత్తర్వుల్లో ప్రధానంగా?
సస్పెన్షన్ ఉత్తర్వుల్లో చాలా కీలకమైన అంశాలని నమోదు చేశారు. వాళ్ళు గత ప్రభుత్వ హయాంలో ఫైబర్నెట్ ఎండీగా వ్యవహరించిన సమయంలో చాలా అవకతవకలకు పాల్పడ్డారు. ప్రధానంగా కొన్ని వందల కోట్ల రూపాయల నిధుల గోల్మాల్ జరిగింది. చివరన ఆయన ప్రభుత్వం పదవీకాలం ముగిసే సమయంలో దాదాపు 900 కోట్ల రూపాయలని ఇతర ఏజెన్సీల నుంచి లోన్గా తీసుకున్నారు. అందులో దానికి సంబంధించి దాదాపు 150 కోట్ల రూపాయలకు సంబంధించిన బిల్స్ కావచ్చు, లేకపోతే వాటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియలేని పరిస్థితిలో ఉంది. అదే సమయంలో సిబ్బందిని కూడా ఇష్టారీతిని నియమించుకున్నారు. ఆయన బాధ్యతలు స్వీకరించే సమయానికి కోర్ సిబ్బంది కేవలం 120 మంది మాత్రమే ఉంటే ఆయన సస్పెన్షన్కి గురయ్యేసరికి దాదాపు 1450 మంది సిబ్బంది ఉన్నారు. వాళ్ళు ఎక్కువ మంది ప్రైవేట్ వ్యక్తులుగానే ఉన్నట్టుగా మేము భావిస్తున్నాం. ఏమాత్రం స్కిల్ లేని వాళ్ళు, వాళ్ళ పేర్ల మీద అసలు వాళ్ళందరూ బినామీలా, వాళ్ళందరి పేర్ల మీద జీతాలని స్వయంగా మధుసూదన్ రెడ్డే తీసుకున్నారన్న అనుమానం కూడా మాకుంది అంటూ ప్రభుత్వం చాలా స్పష్టంగా పేర్కొంటుంది. అయితే అనేక దానికి సంబంధించి ఇంకా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన విధానాన్ని కూడా చాలా నిశ్చితంగా దాంట్లో పొందుపరిచే ప్రయత్నం చేశారు. ఇప్పటి వరకు దానిపైన ఇచ్చిన ఇంటర్నల్ రిపోర్ట్లో చూస్తే చాలా కీలక అంశాలనే పొందుపరిచారు. ప్రధానంగా కనెక్షన్స్ విషయంలో భారీగా ప్రతి ఇంటికి కనెక్షన్ ఇవ్వాలన్న ఉద్దేశంతోనే దాన్ని ఏర్పాటు చేశారు. ఆయన బాధ్యతలు స్వీకరించేసరికి 9,70,000 కనెక్షన్లు ఉన్నాయి. అప్పట్లో దాదాపు 12 కోట్ల రూపాయల ఆదాయం వచ్చేది. కానీ ఆయన ఛార్జీ తీసుకున్న తర్వాత కేవలం 7,50,000కి తగ్గిపోయాయి. అందులో కూడా అధికారికంగా 4 లక్షల కనెక్షన్లు మాత్రమే చూపించారు. మిగతా 3,50,000కు సంబంధించిన వసూలు చేసిన, అంటే ఒక్కొక్క కనెక్షన్కి నెలకి 599 రూపాయలు కనెక్ట్ చేస్తారు. అలాగా 3,50,000 కనెక్షన్కి సంబంధించి ఆ కలెక్ట్ అయిన అమౌంట్ని తినేశారు. దానికి సంబంధించిన ఆధారాలు కూడా ప్రాథమిక ఆధారాలు సేకరించామని చెప్పి ప్రభుత్వం అంతర్గత నివేదికలో పేర్కొంది. అదే సమయంలో గత కొద్ది కాలంగా ఫైబర్ నెట్ కార్యాలయానికి సీజ్ చేసి అక్కడ ప్రత్యేక బందోబస్తు కూడా ఏర్పాటు చేసింది. ఎందుకంటే వరుసగా ఫైల్స్ తగలబడుతున్న నేపథ్యంలో అక్కడ కూడా ఏదైనా ఇట్లాంటి సంఘటనలు చోటు చేసుకుంటామని ముందే అనుమానించి ఇట్లాంటి భద్రతని ఏర్పాటు చేసినట్టుగా ప్రభుత్వం ఆ ఇంటర్నల్ రిపోర్ట్లో పేర్కొన్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇట్లాంటి అనేక రకాల ఆరోపణలు 2008 IRAS అంటే ఇండియన్ రైల్వే అకౌంట్ సర్వీస్కి సంబంధించిన అధికారి ఆయనకి ఈ నెల 22తో డిప్యుటేషన్ ముగియనుంది. కాకపోతే ఆ డిప్యుటేషన్ని రద్దు చేయకుండా తిరిగి ఒక 6 నెలలు ఆయన్ని ఇక్కడే కొనసాగించాలి అని చెప్పి కేంద్రాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం కోరింది.
Okay,
ఎందుకంటే ఆయన మాతృశాఖకి కూడా ఇండియన్ రైల్వే బోర్డు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక నోట్ పంపించింది.
right,
ఆయన డిప్యుటేషన్ మరొక 6 నెలలు ఎక్స్టెండ్ చేయండి, ఇక్కడ అనేక స్కామ్స్ జరిగాయి కాబట్టి వాటిలో ఆయన బాధ్యులుగా ఉన్నారు కాబట్టి ఆయన విచారించాల్సిన అవసరం ఉందని ఇండియన్ రైల్వే బోర్డుకి తెలిపింది. ఆ మేరకు బోర్డు కూడా అనుమతించినట్టుగా సమాచారం అందుతోంది. సో ఇలా వరుసగా గత ప్రభుత్వ హయాంలో పలు కార్పొరేషన్లకి చైర్మన్లుగా, ఎండీలుగా పనిచేసిన చాలామందికి సంబంధించి గతంలో మైనింగ్ కార్పొరేషన్కి ఎండీగా ఉన్నప్పట్లో జి వెంకటరెడ్డికి సంబంధించి కూడా ఆయన్ని సస్పెండ్ చేశారు. అదే వరుస క్రమంలో ఇప్పుడు ప్రస్తుతం ఆ ఫైబర్ నెట్కి సంబంధించి మధుసూదన్ రెడ్డిని కూడా suspend చేస్తూ తాజాగా ఉత్తర్వులు ఇచ్చింది.
okay,
వీళ్ళకి సంబంధించి అక్రమాలకు సంబంధించి ప్రభుత్వం నివేదిక ఇస్తుంది. దానికి సంబంధించి ప్రత్యేక విచారణకు ఆదేశించే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. Over to studio.
right Eshwar.